అండి అందరికీ నమస్కారం. నేను మీ జయరామ్ ఠాగూర్ వీసీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదర సోదరులు. ఈరోజు నుంచి మీకు యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ, మంచి కంటెంట్ కలిగినటువంటి వీడియోస్ చేస్తూ, మన లైఫ్లో మన ఆరోగ్యానికి సంబంధించి, మన లైఫ్ స్టైల్కి సంబంధించి మనం ఎలా ఉండాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలనే దాని గురించి నేను డైలీ మీకు వీడియోస్ చేయడం అనేది జరుగుతుందండి. ముఖ్యంగా నేను ఈ వీడియోస్ చేయడానికి గల కారణం నా లైఫ్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ పరిగణలోకి తీసుకొని మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతో డైలీ వీడియోస్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయం అనేది మన దగ్గర ఉండకూడదు. ఏ ఎటువంటి సమస్య అయినా సరే, అది నీకు ఏ ఏ సమస్య అయినా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పీస్ఫుల్గా మనం ప్రశాంతంగా ధైర్యంగా ఏమీ కాదులే అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది మన దగ్గర ఉండాలి. ఆ ఆ సమయంలోనే మనం ఈ ఆరోగ్య సమస్య నుంచి బయటపడడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. మనం ఇలా చెప్పుకు నేను ఇలా చెప్తున్నాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు రాకుండా మనం జాగ్రత్తగా ఉండగలిగేటువంటి ముఖ్యమైనటువంటి ఏదైనా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్కింగ్ టైం, నిద్రపోయే సమయం, మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, ఈ మూడు కూడా మనకి ఆరోగ్యపరంగా ముఖ్యంగా మనకి చాలా దోహదపడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నిద్రపోయే సమయం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిద్రపోతున్నాం, ఏ టైంలో నిద్రపోతున్నాం, ఏ టైంకి మనం భోజనం తీసుకుంటున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తున్నాయి అంటే ఇలాంటి వాటి వల్లనే చాలా వరకు ఆరోగ్య సమస్యలు అనేవి తలె తలెత్తడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఒక నేను టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేశానండి. నా టైం టేబుల్లో నేను వచ్చేసి నైన్ పైన నిద్ర మేల్కోను, నిద్ర మేల్కోకూడదు అనేది నా టైం టేబుల్. మనకి early morning four o'clock, three thirty కూడా బెటర్ అనిపిస్తుంది నాకు. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ కూడా బెటర్ అనిపిస్తుంది. Four o three thirty to six six o'clock లోపు మనం నిద్ర లేచి వర్క్ చేస్తున్నాము అంటే చాలా హెల్తీగా ఉండడం అనేది జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ మూడు ఏ టైంలో తీసుకుంటున్నాం అనేది కూడా ముఖ్యంగా మన హెల్త్కి చాలా వరకు ఉపయోగపడుతుంది. First of all early morning eight లోపు అనేది మీరు బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకోవడం జరగాలి. లంచ్ అనేది ట్వెల్వ్ థర్టీ లోపు తీసుకోవడం అనేది జరగాలి. ఈవినింగ్ డిన్నర్ ఏదైతే ఉందో అది సెవెన్ ఓ క్లాక్ తీసుకోవడం అనేది. ఇలా నువ్వు తీసుకున్నట్లయితే చాలా వరకు ఆరోగ్యంగా ఉండే అవకాశం. ఇంకొకటి, ఇందులో మనము ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు పోయి ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటుంటాం కదా. ఈ ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా డేంజర్ అండి. కిడ్నీలో స్టోన్స్ తయారవడానికి చాలా ముఖ్య కారణమవుతుంది. ఈ ఫాస్ట్ ఫుడ్ అనేది కూడా మీరు అవాయిడ్ చేయాలి. ఫాస్ట్ ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల కూడా హెల్త్కి మనకి ఇష్యూస్ అనేవి వస్తాయి. నవ్వే డేస్ ఇప్పుడున్న సమయం ఇప్పుడున్న కాలంలో చాలా వరకు చాలామంది హెవీ వర్క్ చేయడం లేదు. అంటే ఒకప్పుడు పొలాల్లో రై ఫార్మర్స్ రై రైతులు అనే వాళ్ళు ఉంటారు కదా. ఈ రైతులు బాగా కష్టపడి పనిచేసేవారు. వారు ఏ టైంకి తిన్నా ఏ ఏ విధంగా ఉన్నా ఆరోగ్య సమస్యలు వచ్చేవి కాదు. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు, బాడీకి స్ట్రెస్ అనేది పెడుతున్నారు, బాడీకి ప్లస్ బ్రెయిన్కి స్ట్రెస్ పెడుతున్నారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఏం తెలుసునా, ఇక్కడ ఉన్నటువంటి ఈ పొట్ట అయితే ఏది ఉందో ఈ పొట్ట భాగంలో బెల్లీ ఫ్యాట్ అనేది వాళ్ళ దగ్గర కనిపించేది కాదు. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మనకి ప్రస్తుత కాలంలో యువత ఏం చేస్తున్నారంటే చాలా వరకు బెల్లీ ఫ్యాట్ కలిగిన వారే కనిపిస్తున్నారు. బెల్లీ ఫ్యాట్ కరిగించుకోవడం కోసం జిమ్ములకు వెళ్ళడం, తదితర ఇవి చేయడం అవి చేయడం ఇలా చేస్తుంటారు. జిమ్ముకు వెళ్ళడం అనేది చాలా వరకు మంచి పద్ధతి కాదని నేను చెప్తానండి. న్యాచురల్గా మనం ఏదైతే వర్క్ చేస్తామో అది మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ జిమ్ జిమ్ముకి ఈరోజు వెళ్తావు, రేపు వెళ్తావు, one month two months three months వెళ్తావు. తర్వాత నీకేదో ఈ ఏదో ఒక ప్రాబ్లం. చాలా వరకు చిన్న చిన్న ఎంప్లాయీస్ ఉంటారు, ఈ thirty thousand forty thousand salary తీసుకునే వాళ్ళు. ఇలాంటి వాళ్ళు జిమ్ములు పోతుంటారు. ఒక వన్ మంత్ పోతారు, టూ మంత్స్ పోతారు, త్రీ మంత్స్ పోతారు, తర్వాత ఆ డబ్బులు లేవని చెప్పేసి స్టాప్ అవుతారు. ఆ తర్వాత ఏమవుతుంది, యథావిధిగా ఆఫీస్కి వెళ్తారు, సిస్టమ్ ముందు కూర్చుంటారు, వర్క్ చేస్తుంటారు, తింటుంటారు. వర్క్ ఎక్కడ చేస్తున్నారు? ఇక్కడ బాడీకి ప్రెజర్ ఎక్కడ పెడుతున్నారు? ఓన్లీ మైండ్కి మాత్రం ప్రెజర్ పెడుతున్నారు, బాడీకి అనేది ప్రెజర్. మనం ఫిజికల్గా ఫిట్గా ఉంటేనే మెంటల్లీ ఫిట్గా ఉంటాం. ఫిజికల్గా ఎప్పుడైతే మనిషి ఫిట్గా ఉంటాడో మెంటల్లీ కూడా ఫిట్గా ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి సమయాల్లో మన బాడీకి స్ట్రెస్ అనేది పెట్టాలి. వర్క్ చేయట్లేదు మనం, వర్క్ చేయలేదు కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ బెల్లీ ఫ్యాట్ అనేది యాజ్ యూజువల్గా ఫామ్. ఇలాంటి సమయాల్లోనే మనకి మనం తీసుకునే డైట్ను బట్టి మనకి బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గడం జరుగుతుంది. వాటిలో ముఖ్యంగా మనం ఏం తీసుకోవాలనేది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి మనం పెద్ద జిమ్కి పోయి వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదండి. First of all early morning లేచిన తక్షణం లెమన్ జ్యూస్, గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మకాయ పిండుకొని two glass or one glass or three glass, ఒక చెమ్ముడు తాగే ఏం పర్లేదు, నీకేం ప్రాబ్లం వచ్చింది. లెమన్ అనేది సి విటమిన్, సిట్రిక్ ఆమ్లం, సిట్రిక్ యాసిడ్, ఇది చాలా మంచిది హెల్త్కి. మీ పొద్దున్నే లెమన్ జ్యూస్ తాగి, లెమన్ జ్యూస్ తాగుతున్నావా? లెమన్ జ్యూస్ తాగిన హాఫ్ అన్ అవర్కి నువ్వు బ్రేక్ఫాస్ట్ నుంచి, బ్రేక్ఫాస్ట్ ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలనే దాని గురించి కూడా చెప్తాను. పల్లీలు ఉంటాయి కదా మనకి, ఇంగ్లీష్లో చెప్పాలంటే పీనట్స్ అంటారండి. ఈ peanuts night time seven o'clock అట్లా ఈ వాటర్లో నానబెట్టండి. జస్ట్ ఎన్ని, పావు కిలో అని, పావు కిలో అన్నీ మీరు తిన్న మీ కెపాసిటీని బట్టి మీరు నానబెట్టుకోండి. ఒక గ్లాసు నానబెట్టుకోండి, చిన్న గ్లాసు నానబెట్టుకొని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నీ లెమన్ జ్యూస్ తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత నువ్వు ఈ పీనట్స్ అనేవి తినండి. Breakfast lemon juice early morning మీరు తీసుకున్న తర్వాత ఈ పీనట్స్ అనేవి హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోండి. తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ అనేది చేయడం అవసరం. డైరెక్ట్ లంచ్ తీసుకోండి ట్వెల్వ్ థర్టీ. బ్రేక్ఫాస్ట్ ఎందుకు అవసరం లేదు అంటున్నానంటే ఈ పీనట్స్ అనేవి బ్రేక్ఫాస్ట్ రూపంలో తీసుకున్నట్టుగా ఉంటుంది మీకు. తర్వాత మీరు లంచ్ తీసుకుంటారు, తర్వాత డిన్నర్ తీసుకుంటారు. డిన్నర్ తీసుకునే సమయంలో కూడా హాఫ్ అన్ అవర్కి ముందు, అర్ధ అరగంట ముందు మీరు ఈ వేడి నీటిలో నిమ్మకాయ పిండుకొని తాగండి. వేడి నీటిలో నిమ్మకాయ పిండుకొని తాగడం వలన మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి తెలిసిన? గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. తిరిగా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందండి ఇది. చెప్పాలంటే ఈ లెమన్ జ్యూస్ అనేది కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఫుడ్ డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ పోతే ఎటువంటి వర్కౌట్స్ లేకుండా కూడా మీరు బెల్లీ ఫ్యాట్ తగ్గించుకొని చాలా వరకు ఫిట్గా ఉండడం అనేది జరుగుతుంది. నేను చెప్పిన టైమింగ్స్ ప్రకారం మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తీసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ ఇంతటితో మనం ఈ వీడియో ఎండ్ చేసుకుందాం. రేపు మీకు ఎలాంటి వర్కౌట్ చేయాలి, వర్కౌట్ అంటే హెవీ వర్కౌట్ కాదండి, సింపుల్గా మనం మార్నింగ్ మనం చేసుకోగలిగినటువంటి, మనం సింపుల్గా చేసుకోగలిగినటువంటి ఫిట్గా ఉండటానికి మనం సింపుల్గా చేసుకునే పద్ధతి మీకు తెలియజేస్తానండి. ఎలా చేసుకోవాలి, ఏ విధమైన వర్కౌట్స్ చేసుకుంటే మీరు మంచిగా ఫిట్గా ఉంటారు. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా హెవీ వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదు. జిమ్ములకు పోవాలా, అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలనేది. ఇంతటితో నా వీడియో సమాప్తం చేసుకున్నాను సమాప్తం చేస్తున్నాను. రేపటి వీడియోలో మీకు morning warm up, evening warm up ఎలా చేసుకోవాలి, ఏ విధమైన వార్మప్ చేసుకోవాలి, బాడీకి ఏ విధంగా మనం వర్కౌట్ అనేది ఇవ్వాలి, సింపుల్గా ఉండటానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంతటితో నా వీడియోని ముగిస్తున్నాను. జై భారత్, జై హింద్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. India is my country, all Indians are my brothers and sisters and family members.